సర్వేభ్యః నమస్కారః. జయ వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశము జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించినటువంటి కాళికాంబ సప్తశతిలో ఒక పద్యము. చదివి చదివి ధర్మశాస్త్రములన్నీయు, చదివి చదివి ధర్మశాస్త్రములన్నీయు బ్రహ్మ నెరుగునట్టి పామరుండు, బ్రహ్మ నెరుగునట్టి పామరుండు, కూరలోన తెడ్డు తీరైన వాడవును, కూరలోన తెడ్డు తీరైన వాడవును, కాళికాంబ హంస కాళికాంబ. ఎన్ని చదివి ఎన్ని ధర్మశాస్త్రములు చదివినా, ఎన్ని ధర్మశాస్త్రములు నువ్వు అభ్యసించినా, నాలుగు వేదాలు చదివి గొప్ప పండితుడు అయినా, ఎన్నో ఉపనిషత్తులు నేర్చుకున్న పండితుడు అయినా నువ్వు బ్రహ్మని తెలుసుకోలేకపోతే ఎటువంటి వాడి అని చెప్తున్నారంటే స్వామి, కూరలోన తెడ్డు అంటే కూరలో మనం వాడేటువంటి గరిటతో సమానమే. అందుకే మనం ఎన్ని చదివినా ఎన్ని నేర్చుకున్నా కానీ చివరికి మనం బ్రహ్మజ్ఞానం అనేది తెలుసుకోవాలి, బ్రహ్మని దర్శించగలగాలి అని స్వామివారు బ్రహ్మ యొక్క గొప్పతనాన్ని మనకి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. మరి ఈరోజు చెప్పినటువంటి ఈ అం ఈ యొక్క పద్యము ప్రతి ఒక్కరికి అర్థమైందని తెలియజేసుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.